తెలంగాణ శాసనసభ ఏడవ సమావేశంలో నాలుగో రోజు సందర్భంగా నాగర్కర్నూల్ శాసనసభ్యులు డాక్టర్ కూచుకుళ్ల రాజేష్ రెడ్డి కీలక విషయాలపై ప్రసంగించడం జరిగింది.
ధన్యవాదాలు అధ్యక్ష, అవకాశం ఇచ్చినందుకు. యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్ అధ్యక్ష, ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఇరవై ఐదు ఎకరాలలో రెండు వేల ఐదు వందల మంది స్టూడెంట్స్, అదేవిధంగా రెండు కో రెండు వందల కోట్లతో నిర్మించబడుతున్న young India integrated school Nagarkurnool నియోజకవర్గానికి శాంక్షన్ చేసినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్తా అధ్యక్ష. మంచి ఆలోచన అధ్యక్ష. అన్ని కులాలు అన్ని వర్గాలు ఒక్క దగ్గర చదువుకునే విధంగా ఆలోచించి ఈ యొక్క నిర్ణయం తీసుకున్నందుకు రాష్ట్ర ప్రభుత్వానికి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ అధ్యక్ష, అదేవిధంగా మా గ్రామం సొంత గ్రామంలో తూడుకుర్తిలో అది శాంక్షన్ కావడము మాకు సంతోషకరమైన అద్భుతమైన సంఘటన అధ్యక్ష. అదేవిధంగా యాభై సంవత్సరాల క్రితం కట్టిన జూనియర్ కాలేజ్ కూడా మా కాలేజ్ మా నాగర్కర్నూల్ నియోజకవర్గం పట్టణంలో శాంక్షన్ చేసినందుకు మంత్రి గారు కూడా డిపార్ట్మెంట్ కూడా ధన్యవాదాలు తెలుపుతూ అధ్యక్ష. మనం వచ్చిన తర్వాత, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో తెలుసుకుంటూ, ఇంకా గురుకులలో గత ప్రభుత్వం చెప్పుకుంటూ గురుకులలో ఎన్నో సంక్షేమ పథకాలు చేసినామని చెప్పడం జరిగింది. కానీ అక్కడ పెద్దలు మన సంజీవన చెప్పినట్టు ఇప్పటికీ బాత్రూమ్లు, బెంచులు, గ్రీన్ బోర్డ్స్ కూడా లేవు అధ్యక్ష. మనం వచ్చిన తర్వాత చాలా మటుకు ఇవ్వడం జరిగింది. కానీ ఇంకా కూడా గ్రీన్ బోర్డ్స్, బెంచీలు కూడా శాంక్షన్ చేయాలి అధ్యక్ష. అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్కు దాని డిజైన్లు, డిపిఆర్ అన్నీ వేసిన అయిపోయింది అధ్యక్ష. ఇంటిగ్రేటెడ్ స్కూల్ డిజైన్ కూడా చూడడం జరిగింది, చాలా అద్భుతంగా ఉంది అధ్యక్ష. నేను చదివిన పబ్లిక్ స్కూల్ కంటే అప్పుడే అదే గొప్ప స్కూల్ అనుకున్నాం అధ్యక్ష, దానికంటే మంచి డిజైన్ ఉంది అధ్యక్ష. ఇప్పుడు అది అతి త్వరలో మొదలుపెట్టి తొందరగా పూర్తి చేస్తే నాగర్కర్నూల్ నియోజక ప్రజలు అందరూ కూడా వాళ్ళ స్టూడెంట్స్ కానీ తల్లిదండ్రులు కానీ సంతోషపడుతున్నారు అధ్యక్ష. కాబట్టి దాన్ని తొందరగా మొదలుపెట్టి ఫౌండేషన్ కూడా వేసుకోవడం జరిగింది. దాన్ని త్వరగా పూర్తి చేసి దాన్ని మొదలు పెట్టాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, నాగర్కర్నూల్ నియోజకవర్గంలో ఎస్టీ లంబాడా పాపులేషన్ చాలా ఎక్కువ అధ్యక్ష. మా దగ్గర ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళకు బంజారా భవన్ ఇస్తామని ప్రామిస్ చేస్తారు అధ్యక్ష. కానీ పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం ప్రభుత్వం ద్వారా జరపవలసిన సేవాలాల్ జయంతి నిరసనగా జరపలేదు అధ్యక్ష. ఆ రోజు మన ప్రభుత్వం ద్వారా తప్పకుండా మనం బ బంజారా భవన్ శాంక్షన్ చేస్తామని చెప్పడం జరిగింది. మంత్రి గారు లక్ష్మణ్ గారు దాన్ని శాంక్షన్ చేయించడం జరిగింది అధ్యక్ష. ఈ సంవత్సరం అది అధికారులకు ఆదేశం ఇచ్చి అతి త్వరగా పూర్తి చేసి ఈసారి సేవాలాల్ జయంతి మనం ప్రభుత్వం ఇచ్చిన స్థలంలో జే సేవాలాల్ జయంతి జరుపుకునే విధంగా ఆదేశం ఇవ్వాలని కోరుకుంటూ, అదేవిధంగా అధ్యక్ష షాదీఖానా ముస్లిం మైనార్టీ సోదరులు కూడా చాలా రోజుల నుంచి షాదీఖానా అడుగుతున్నారు అధ్యక్ష. వాళ్ళు స్థలం కూడా చూసుకోవడం జరిగింది. దానికోసం ముఖ్యమంత్రి గారు కూడా వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అది కూడా శాంక్షన్ చేయాలని కోరుకుంటూ, నాగర్ కర్నూల్ పట్టణంలో అధ్యక్ష పేద ప్రజలు పెళ్లిళ్ళు చేసుకోవాలన్నా ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలన్నా ఎటువంటి ఫంక్షన్ హాల్ లేదు అధ్యక్ష. మటన్ మార్కెట్ ఏదైతే ఉందో అసం పూర్తిగా కాలేదు అధ్యక్ష. దాన్ని టౌన్ హాల్గా మార్చాలని కన్వర్షన్ కోసం ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అది కూడా తొందరగా పూర్తి చేయాలని కోరుకుంటూ వారి అధికారులకు ఆదేశాలు ఇచ్చి ఈ మూడు త్వరగా పూర్తి చేయాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష.